సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మంచి ఉదయకాల సమయంలో ప్రభు బిడ్డలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో శుభాలు శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ఉంటున్నాం. మీ అందరినీ ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రభు తన వాక్యం ద్వారా దర్శించి మన జీవితంలో దేవుని యొక్క సన్నిధి మన బ్రతుకులో ఉండే విధంగా మన జీవితంలో అట్టి కృపను దేవుడు దయచేయునుగాక. మనం ఈ సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకుని మనం ఈ దినపు వాక్య ధ్యానాన్ని మనం ముందుకు ప్రారంభిద్దాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వాక్యం మనము చూడగలిగితే ఈ 2:12లో రూతు గ్రంథములో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉంది. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అనే మాట మనము చూస్తూ ఉంటున్నాం. రెండవదిగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీకు అసురక్షితంగా నీవు ఉందువు అని చెప్పి అక్కడ వాక్యములో మనం ఆ మాట చూడగలుగుతూ ఉంటున్నాం. మూడవదిగా మనము చూడగలిగితే ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమును ఇచ్చును అనే మాటను ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ 2:12 వచ్చిన భాగంలో మూడు భాగాలు మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఈ మూడు భాగాలలో కూడా ఏమి ఉంది అని మనం చూడగలిగితే దేవుడు మనము చేసిన దానికి ప్రతిఫలాన్ని ఇచ్చువాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనుషుడు ఏ పంట విత్తుతాడో అదే పంట మనుషుడు కోస్తాడు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనకు మనుషులు ఏమి చేయాలి అని మన ఉద్దేశాన్ని కలిగి ఉంటాము, ఆలోచన కలిగి ఉంటాము. అది మనం వారి జీవితంలో చేయగలిగితే అది కూడా మన జీవితంలో దేవుడు మేలుకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. మన దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే మన దేవుడు మనము చేసిన దానికి ప్రతిఫలమును ఇచ్చే దేవుడు అని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే ఉపకారమునకు ప్రత్యుపకారము చేసే ఆ దేవుడే మన దేవుడు అని దైవలేఖన భాగం ఈరోజు ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. క్రైస్తవుడు కొన్ని మంచి కార్యాలు, కొన్ని దాన ధర్మాలు, కొన్ని మంచి గుణాలు కలిగిన కార్యాలు ధర్మము చేయ మర్చిపోకుడి అని ప్రభు చెప్పిన మాటను బట్టి క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఇచ్చువాడుగా, దానము చేసేవాడుగా, సాటి మనిషిని ప్రేమించేవాడుగా ఒక వ్యక్తి ఆ విధంగా ఉండగలిగితే మనము చేసిన దానికి మన ప్రభు మన జీవితంలో ప్రత్యుపకారాన్ని ఆయన చేస్తాడు అని ఈరోజు మనము గ్రహించి మనం ఆ విధంగా ఆలోచన చేయాలి. మన ద్వారా ఉపకారాలు, మంచి కార్యాలు మన కుటుంబం నుండి, మన నుండి సమాజంలోనికి వెళ్ళగలిగితే సమాజం క్రీస్తు ప్రేమను అర్థం చేసుకొని దేవుని పాదముల చెంతకు ఆ కుటుంబాలు రాగలుగుతూ ఉంటాయి. ఆ విధమైన మంచి కార్యాలు క్రైస్తవుడు, క్రైస్తవ సంఘం, ప్రభు బిడ్డలు దేవుని కొరకు ఆ విధంగా చేయగలిగితే ఒక రోజున ప్రతిఫలాన్ని మనకు దేవుడే ప్రసాదిస్తాడు అని ఈరోజు దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. రెండవదిగా మన వాక్యంలో చూడగలిగితే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అనే మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అనే మాట ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. దేవుడైన యెహోవా అని అంటే సరిపోతుంది కదా, ఎందుకు అంత వివరంగా ఆయన మాట చెప్పాలి? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అని ఎందుకు ఆయన మాట చెప్పాలి అని మనం చూడగలిగితే, రూతు మోయాబును విడిచిపెట్టి బెత్లెహేముకు వస్తూ ఉన్న ఈ ప్రయాణంలో, ఆ వచ్చుచూ ఉన్న ఆ మార్గంలో ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో కష్టం, శ్రమ, శోధన అవన్నీ కూడా ఆ తల్లి తట్టుకొని తాలుకొని ఆమె బెత్లెహేముకు రాగలిగింది. ఆమె వచ్చుచూ ఉన్నప్పుడు ఎన్నో అభ్యంతరాలు, అడ్డులు, అవరోధాలు, ఆటంకాలు ఆ రూతు అనబడే ఆ తల్లికి ఎన్నో ఎదురై ఉంటాయి. కానీ వాక్యం అంటున్న మాట ఏంటంటే, మోయాబులో దేవుడు వేరు, మోయాబులో ఉన్న దేవత కూడా వేరు. మోయాబులో ఉన్న సిద్ధాంతాలు, ఆనవాయితీలు, ఆచారాలు ఇవన్నీ కూడా వేరువేరుగా విభిన్నంగా ఉన్నాయి. ఆ దేవుడు వేరు, ఆ పంట వేరు, ఆ ప్రజలు వేరు. కానీ బెత్లెహేములో ఉన్న దేవుడు వేరు, ఆయన ధర్మశాస్త్రం వేరు, ఆయన నిబంధనలు వేరు, ఆయన ఆజ్ఞలు వేరు. ఇక్కడ వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలిగించాలని దేవుడు చూస్తున్నాడు అని ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా రూతు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చినప్పుడు ఆమె ఎక్కడికి వచ్చింది అని మనం చూడగలిగితే, దేవుని యొక్క రెక్కల క్రిందకు, దేవుని యొక్క రెక్కల కాపుదల క్రిందకు ఆమె రాగలిగిందని ఈరోజు దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుని యొక్క రెక్కలలో ఎటువంటి శక్తి ఉంది, ఎటువంటి బలం ఉంది, ఎటువంటి ప్రభావం ఉంది, ఎందుకు ఆయన రెక్కలు అంత బలమైనవి అని మనం చూడగలిగితే, దావీదు సంకీర్తన 63వ అధ్యాయము 7వ వచన భాగంలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీ రెక్కల చాటున శరణజొచ్చు ఉన్నాను ప్రభా, ఉత్సాహధ్వని చేసేదను అని ఆ విధంగా మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుని యొక్క రెక్కల చాటుకు వచ్చి భక్తుడు శరణు వేడినప్పుడు ఆయనకు ఏం కలిగింది అని మనం చూడగలిగితే ఉత్సాహధ్వని, ఉత్సాహం, సంతోషం, ఆనందం. ఆయన రెక్కల క్రిందకు వచ్చినప్పుడు అట్టి సంతోషం, అట్టి ఆనందం ఆ భక్తునికి కలిగింది అని మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక వ్యక్తి దేవుని యొక్క రెక్కల క్రిందకు వస్తే కలిగేది సంతోషమే కానీ సంతాపము కాదు, కలిగేది ఆనందమే కానీ దుఃఖమేమీ కాదు. మన జీవితంలో సంతోషాన్ని ఇవ్వడానికి ఒక వ్యక్తి ఆయన రెక్కల క్రిందకి వెళ్ళగలిగితే మన జీవితంలో దేవుడే మనకు దుర్గముగా ఒక ఆశ్రయంగా ఉంటే నిజంగా మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. మనం ఇంకా వాక్యములో చూడగలిగితే కీర్తన గ్రంథము 36వ అధ్యాయము 7 వచన భాగం. ఈ 36:7లో మనము వాక్యాన్ని చూడగలిగితే, యెహోవా నీ కృప ఎంతో అమూల్యమైనది అని అంటూ నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని ఇక్కడ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుని కృప ఎంతో గొప్పది. ఆయన కృపామయుడు, ఆయన కృప కలిగిన దేవుడు. ఆయన కృప మహాదైశ్వర్యం మనుషుని జీవితంలో ఎంతో అపరిమితముగా ఉంది. అయితే ఆ మాట మాట్లాడుతూ భక్తుడు అంటున్న మాట ఏంటంటే, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని ఆ మాట మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ప్రతి మానవుడు కూడా ఆయన రెక్కల క్రింద దేవుని దగ్గర ఒక వ్యక్తి ఆశ్రయాన్ని పుచ్చుకుంటూ ఉంటున్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అనగా ఒక మనుషునికి దేవుని యొక్క రెక్కలు ఆశ్రయాన్ని కలుగు చేస్తున్నాయి, నివాసాన్ని కలుగు చేస్తున్నాయి అని ఈరోజు మనము గమనించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. అనగా దేవుని యొక్క రెక్కలు మన జీవితాన్ని, మన స్థితిగతులు, మన పరిస్థితులు అన్నీ కూడా చక్కపరిచి ఆయన రెక్కల క్రింద మనం ఒక స్థిరమైన నివాసాన్ని కలిగి ఉండే విధంగా ఆయన రెక్కలు మన జీవితంలో ఆ విధంగా దోహదపడుతూ ఉంటున్నాయి, ప్రయోజనకరంగా ఉంటున్నాయి అని దేవుని యొక్క రెక్కల గురించి ఆ విధంగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది.
మూడవదిగా మన వాక్యంలో చూడగలిగితే దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 4వ వచన భాగంలో మన వాక్యాన్ని చూడగలిగితే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అనే మాటను ఇక్కడ కూడా మనము చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా రెక్కలతో కప్పి ఆ రెక్కల క్రింద ఒక వ్యక్తికి దేవుడు ఆశ్రయాన్ని కలిగించే ఆశ్రయ దుర్గంగా మన జీవితంలో దేవుడు ఉన్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. రూతు మోయాబు ప్రాంతంలో ఉన్నప్పుడు నిరాధారంగా ఎటువంటి ఆశ్రయం లేని వ్యక్తిగా ఆమె ఉన్నప్పుడు దేవాది దేవుడు బెత్లెహేము ప్రాంతాన్ని దర్శించిన తర్వాత ఆ వార్త నయోమి వినిన తర్వాత వారి ఇరువురు కలిసి మనస్సులో సమ్మతించుకొని ఇద్దరూ కలిసి బెత్లెహేము వచ్చే వరకు ప్రయాణం చేసిరి అని దేవుని వాక్యములో ఆ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా నిరాధారంగా వచ్చిన ఆమె జీవితంలో, రూతు జీవితంలో దేవుడే దుర్గంగా, ఆశ్రయంగా తన రెక్కల క్రింద ఒక నివాసాన్ని రూతుకు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు అని ఈ మాటలు అన్నీ కూడా మనకి బైబిల్ గ్రంథంలో ఆ విధంగా కనబడుతూ ఉంటున్నాయి. మనం ఇంకా మూడవదిగా దేవుని యొక్క వాక్యాన్ని మనము చూడగలిగితే, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని ఆ మాట మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ రోజున మనుషులు దేవునికి ఇచ్చే బహుమానాలు, దేవుడు మనుషునికి ఇచ్చే బహుమానాలు లోకములో ఎన్నో ఉన్నాయి. కొన్ని విలువ కలిగినవి, కొన్ని విలువ లేనివి, కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి, వారి వారి తాహతకు మించినవి, కొన్ని కొన్ని సందర్భాల్లో వారి స్థానానికి తక్కువ ఎక్కువ అనే ఆ విధంగా కొంతమంది కొన్ని బిరుదులు, కొన్ని బహుమానాలు ఆ విధంగా అనేక మందికి ఇస్తూ ఉంటారు. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీకు దేవుడే ఒక సంపూర్ణమైన బహుమానాన్ని కలుగు చేస్తాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనుషునికి ఒక మనుషుడిచ్చే బహుమానం కన్నా దేవుడు ఒక మనుషునికి ఇచ్చే బహుమానం అది చాలా శ్రేష్టమైనది అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచించాలి. మనుషునికి మనుషునికి ఇచ్చే బహుమానం అది కృషించిపోయి, నశించిపోయి, ఒక్కనాటికి అది పాతగిల్లి అది విచ్ఛిన్నమైపోయి పాడైపోతూ ఉంటుంది. కానీ దేవుడిచ్చే బహుమానం అది ఏ విధంగా ఉంటుంది అని మనం చూడగలిగితే, దావీదు సంకీర్తన 61వ అధ్యాయము 4వ వచన భాగం, 61:4లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, యుగయుగములు నేను నీ గుడారములలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును అని చెప్పి ఆ విధంగా దేవుని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా యుగ యుగాల పాటు భక్తుడు దేవుని యొక్క రెక్కల క్రింద ఆయన దాగుకుంటాడు అని ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడే ఆ భక్తునికి ఒక మహాదుర్గముగా, ఒక గుడారముగా దేవుడే ఉండి ఆ మనుషునికి ఎల్లప్పుడూ కూడా దేవుడు కాపుదలను ఇచ్చువాడుగా ఉన్నారు అని ఈరోజు ఈ మాట మనం బైబిల్ గ్రంథంలో ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఇక రెండవది మన వాక్యంలో చూడగలిగితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 26వ వచన భాగం, 11వ అధ్యాయం 26వ వచన భాగం. ఈ వాక్యాన్ని మనం చూడగలిగితే వాక్యం అంటుంది ఈ విధంగా, ఏమంటే ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు మోసే అని ఆ మాట మనము చూస్తూ ఉంటున్నాం. ఏలయనగా, ఎందుకనగా అతడు ప్రతి ఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి యుంచెను అనే మాట మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ఫరో కుమారుడు, కుమార్తె కుమారుడు అనిపించుకున్నటకు మోసే ఇష్టపడలేదు. కానీ దేవుని యొక్క జనాంగముతో, తన ప్రజలతో ఏదో ఒక శ్రమైనా పర్వాలేదు, నష్టమైనా పర్వాలేదు, ఇబ్బంది అయినా పర్వాలేదు, నేను సహిస్తాను, భరిస్తాను, దేని కొరకు అని మనం చూడగలిగితే అతడు ప్రతిఫలముగా పొందబోవు, కలుగబోవు బహుమానం పట్ల ఆయన దాని మీద తన దృష్టిని ఉంచెను అని ఈరోజు ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక మనుషుని దృష్టి ఎక్కడ ఉండాలి? అయితే అదేవిధంగా ఆ యొక్క మోసే దృష్టి ఎక్కడ ఉంది అని మనం చూడగలిగితే మోసే దృష్టి అంతా కూడా తాను ప్రతిఫలముగా పొందబోయే ఆ బహుమానం మీద ఉంది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఈ రోజున ఒక వ్యక్తి ఈ లోకంలో సద్భక్తితో, నమ్రతతో, నమ్మకంతో, విశ్వాసంతో దేవుని కొరకు అంతవరకు జీవిస్తే తను పొందే ఆ ప్రతిఫలం, ఆ బహుమానం, ఆ స్వాస్థ్యం ఏ విధంగా ఉంటుంది అని మనం చూడగలిగితే దానికి ఫలితం పరలోకపు పట్టణమే, దానికి ఫలితం పరలోకపు యొక్క మహిమ ప్రవేశమే. ఒక రోజున ఈ లోకంలో జీవితాన్ని ముగించిన తర్వాత ఆయన ఒకరోజు దేవుని యొక్క రాజ్యంలో ఉండగలిగే ఆ గొప్ప స్థానాన్ని, ఆధిక్యతను, ఆ బహుమానాన్ని, ఆ ప్రతిఫలాన్ని ఆయన దేవుని ద్వారా పొందుకునే అవకాశం ఉందని ఈరోజు వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇక చివరిగా మరొక వాక్యాన్ని మనం చూడగలిగితే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 18వ వచన భాగం. ఈ 11:18లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును అని ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. నీతి ఎవరు అని మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభులు వారే నీతి. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిని స్థాపించేవాడు, నీతికి మారు పేరు, నీతికి ప్రతిరూపం కూడా ఆయనే. ఆయన ఎవరంటే నీతిమంతుడు, నీతిమంతుడు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. ఆ నీతిని విత్తే ప్రతి వాడు కూడా శాశ్వతమైన బహుమానాన్ని దేవుని ద్వారా పొందుకుంటారు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నీతిని కలిగిన క్రైస్తవుడు, నీతిని కలిగిన ప్రభు బిడ్డ, ఈ యొక్క నీతిగా పిలువబడే దేవుని యొక్క వాక్యాన్ని ఒక వ్యక్తి ఏమంటే ఒక వ్యక్తి ఆయన విత్తినట్లయితే, ఆయన ప్రకటించినట్లయితే, సంఘములో సమాజంలో ఆయన వార్తను ఒక వ్యక్తి అందించగలిగితే, దేవుని యొక్క వాక్యం అనే విత్తనాన్ని ఒక వ్యక్తి అనేక మంది మనస్సులలో నాటగలిగితే ఆ వ్యక్తి ఎవరంటే ఒక రోజున దేవుని కొరకు శ్రేష్టమైన బహుమానం అనబడే ఆ పరలోకాన్ని పొందుకుంటాడు అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఈ లోకంలో జీవితాన్ని ముగించిన క్రైస్తవుడు ఒక రోజున ప్రభు దగ్గరికి వెళ్ళే ముందు ఈ లోకంలో ఎన్ని ఆత్మలు సంపాదిస్తాడో, ఎంతమందిని ప్రభు కొరకు ఆకర్షిస్తాడో, నిజంగా ఆత్మలు సంపాదించిన వారికి అక్కడ ఉన్న స్థానం, అక్కడ ఉన్న స్వాస్థ్యం, అక్కడ ఉన్న బహుమానం ఒక ప్రత్యేకంగా ఉంటుంది. పరలోకంలో ఒక వ్యక్తి ప్రత్యేకత కలిగి జీవించాలంటే ఈ లోకంలో ఇంకా బ్రతికి ఉన్నప్పుడే, బొందులో ప్రాణం ఉన్నప్పుడే, మన ఒంటిలో సత్తు ఉన్నప్పుడే, మనలో ఆయుస్సు ఆరోగ్యం ఉన్నప్పుడే దేవుని యొక్క వాక్యమును మనం చేత పట్టుకొని ఈ నీతిని ఒక వ్యక్తి విత్తాలి, ప్రకటించాలి, అనేక మందికి చెప్పాలి, చాటి చెప్పాలి, అనేక మందికి ఈ నీతిని పంచిపెట్టాలి. ఆ విధమైన వ్యక్తిగా ఒక వ్యక్తి ఉంటే నిజంగా ఆ కుటుంబాన్ని, ఆ వ్యక్తులను దేవుడు తప్పనిసరిగా దీవించి ఆశీర్వదిస్తాడు. మన వినికిడిలో ఈ మాటలు ప్రభు దీవించునుగాక. మీ అందరినీ ప్రభు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి కలుగునుగాక. Praise the Lord, praise the Lord.